లకు పల్లె ఏరులై పారే.
కన్నబిడ్డ ఏడుపులకు పల్లె ఏరులై పారే.
కాపరై ఎంచగూడెం గొర్రె మేకలెన్నో గాసే.
కాపరై ఎంచగూడెం గొర్రె మేకలెన్నో కాసే.
అడవిలోన దళమును చూసి పులకించి గంతులేసే. చిన్ననాటి గురుతులన్నీ ఓ కోయిలమ్మ, వెన్నంటి వీరిని చేసే మన భరతునమ్మ.
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా. చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా.
అరంగ వల్లి రాలితే ఊపిడికి లెత్తి నడిసే.
అకరంగ వల్లి రాలితే
నీ ఫోన్లో ఉందిరా. అక్కరంగ వల్లి రాలితే ఊపిడికి లెత్తి నడిసే.
అకరంగ వల్లి రాలితే ఉక్కు పిడికిలెత్తి నడిసే.
ఆకు ఆకురాయిలాగా మరుల ఆశయాలు పదును చేసే. ఆకురాయిలాగా మరుల ఆశయాలు పదును చేసే. అనాథైన అడవి పోరుకు అండతానున్నాననే.
అనాథైన అడవి పోరుకు అండతానున్నాననే.
ఆదివాసులేకం చేసే దారిలోనే ముందే నడిసే. దండి గుండె దళపతయ్యి ఓ కోయిలమ్మ, వెండి కొండలెరుపెక్కే
పోరు చేసెనమ్మా. చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా. చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా.
ఎన్నెన్నో దాడుల్లోన ఆరితేరి ఆయుధమయ్యి, పాఠాలెన్నో బోధించే మాస్టరువయ్యి, భూస్వాముల దోపిడీకెదురు వర్గ పోరాటాలయ్యి, పోడు భూముల్లో ఎగిరే ఎర్రని జెండాలయ్యి, దండి గుండె దళపతయ్యి ఓ కోయిలమ్మ, వెండి కొండలెరుపెక్కే
ఎన్నెన్నో పోరు చేసెనమ్మా. చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా. చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా.
గోదావరిలో అడవి కంట నీరు తీసినాది, గోమాత లేగదూడ అంబాంటూ అరిచినాది. చెట్టుకొక గుండె ముక్క లెక్క తలెన్నో చెప్పినాది, చీలితే ఓడుతామని చేతులెత్తి మొక్కినది. గోదావరి ఏకమైతే ఓ కోయిలమ్మ, ఆధారే విజయానికి దారులేసెనమ్మా.
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా. చెట్టంతా కొడుకు భరతు నేల రాలెనమ్మా.
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, చెట్టు పుట్టలేకమయ్యే దారి చూపిరమ్మా.
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, చెట్టు పుట్టలేకమయ్యే దారి చూపిరమ్మా.
అడవిలోన ఎన్నేలైన అన్నలు ముగ్గురమ్మా, అందరికి వందనాల పాట పాడవమ్మా.
అందరికి వందనాల పాట పాడవమ్మా. అందరికి వందనాల పాట పాడవమ్మా. అందరికి వందనాల పాట పాడవమ్మా.
జోహార్.